హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో మన లేడీస్ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే Kitchen tips చెప్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో మనమందరం సిలిండర్స్ రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కదా. ఒక సిలిండర్ కిచెన్లో ఉంచుతాం, ఇంకొకటి ఎక్స్ట్రాది ఎక్కడో ఒక దగ్గర స్టోర్ రూమ్లో అలా పెట్టేస్తాము. అలాంటప్పుడు చూడ్డానికి అస్సలు బాగుండదు కదండి. అందుకని మనము ఈజీగా ఈ సిలిండర్ని ఎలా డెకరేట్ చేసుకోవాలో చెప్తాను. ఏదైనా పాత నైటీని తీసుకొని రివర్స్ చేసుకొని దాని నెక్ కింద పార్ట్లో ఒక రబ్బర్ బ్యాండ్ని పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో నేను ఎలాగైతే రబ్బర్ బ్యాండ్ని నైటీకి వేసుకుంటున్నానో సేమ్ అదే ప్రాసెస్లో వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాక నైటీని రివర్స్ తిప్పేయాలండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే టిప్స్ అన్నీ కూడాను మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. మనం ఎందుకు పనికిరావు అనేసి వేస్ట్గా పడేసే వాటితోనే మన ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. సిలిండర్ పెట్టినప్పుడు తుప్పు పట్టేస్తుంది కదా, అలా తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏదైనా అట్ట దాని కింద పడితే అస్సలు తుప్పు పట్టదు. ఇప్పుడు ఈ నైటీని సిలిండర్ పైనుంచి మంచిగా వేసుకోవాలి. తరువాత కేక్ బేస్ కానీ లేదా ఏదైనా కార్డ్బోర్డ్ అట్ట కానీ పెట్టుకొని దాని మీద ఫ్లవర్ పాట్ పెట్టుకుంటే చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. ఏ రూమ్లో అయినా సరే హ్యాపీగా పెట్టుకోవచ్చు. మనం చెప్తే కానీ ఎవ్వరికీ తెలియదు ఇది గ్యాస్ సిలిండర్ అని. సెకండ్ టిప్ వచ్చేసి, చిన్నపిల్లలు లేదా పెద్దవాళ్ళు లేని ఇల్లు ఉంటుందే? అస్సలు ఉండదు కదా. అయితే అందరికీ ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. మామూలుగా మనం వాష్రూమ్స్ బయట కానీ కిచెన్లో కానీ ఇలాంటి మ్యాట్లు లేదా ఈ మధ్యన ప్లాస్టిక్తో తయారైన మ్యాట్లు వస్తున్నాయి, వాటినే ఎక్కువగా వాడుతున్నాం కదా. వాటిని వాడినప్పుడు చిన్నపిల్లలు అలానే ముసలి వాళ్ళు స్లిప్ అయి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఈ మ్యాట్ని వీడియోలో చూపించినట్లు డబుల్ సైడ్ టేప్తో నాలుగు వైపులా పెట్టి ఫ్లోర్ పైన వేసుకుంటే మ్యాట్ మంచిగా ఒకే ప్లేస్లో స్టిక్ అవుతుంది. పిల్లలు ఆడుకుంటూ ఫాస్ట్గా రన్ చేసినా కూడా స్లిప్ అవ్వడం, జారి పడిపోవడం లాంటివి అస్సలు జరగవు. ఈ టిప్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. థర్డ్ టిప్ వచ్చేసి, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఫుడ్ ఐటమ్స్ స్టోర్ చేసుకోవడానికి అంత మంచిది కాదు కదా. అవసరమైన వాళ్ళు వాడతారు కానీ చాలామంది వీటిని పడేస్తుంటాం. వీటిని పడేయకుండా వీటిని కూడా రీయూజ్ చేయొచ్చు. మన కిచెన్లో రోజు వాడే వాటికన్నా కూడా ఎప్పుడో ఒకసారి వాడే చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, అవి వాడినా వాడకపోయినా దుమ్ము ధూళి పట్టేస్తాయి. క్లీన్ చేయవలసిన అవసరం కూడా ఉంటుంది. అందుకని అటువంటి వాడకపోయిన వస్తువులు అన్నింటినీ ఇలాంటి డబ్బాల్లో వేసి మూత పెట్టి స్టోర్ చేసుకుంటే చిన్న వస్తువులు అన్నీ ఒకే చోట దుమ్ము ధూళి పట్టకుండా ఉంటాయి. మన కిచెన్ చిన్నదైనప్పటికీ కూడా ఇలాంటి డబ్బాల్లో వేసి ఆర్గనైజ్ చేయొచ్చు. చూడ్డానికి కిచెన్ కూడా అందంగా నీట్గా కనిపిస్తుంది. ఫోర్త్ టిప్ వచ్చేసి, ఏదైనా ఒక పాత బ్రష్ని తీసుకొని చాకుని స్టవ్ పై వేడి చేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా బ్రష్ని కట్ చేసుకోవాలి. తరువాత బ్రష్ ఇంకొక సైడ్ని వీడియోలో చూపించినట్లుగా వేడి చేసి స్టిక్ చేసుకోవాలి. ఈ బ్రష్ మన ఆడవాళ్ళ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి క్లీనింగ్ బ్రష్గా దీన్ని వాడుకోవచ్చు. ఈ బ్రష్తో మనము ఇంట్లో ఉండే కిటికీలు అలాగే డోర్ల సందుల్లో మనం చేయి పెట్టి క్లీన్ చేయలేం కదా, అలాంటి ప్లేసుల్లో దీంతో బాగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే టీవీ రిమోట్స్, ల్యాప్టాప్ స్విచ్చెస్ వాటి గ్యాపుల్లో కూడా ఈ బ్రష్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ టిప్ మన లేడీస్ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. దీంతో మనం ఇల్లంతా నీట్గా క్లీన్గా పెట్టుకోవచ్చు. ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనం రోజు పూజ చేసుకునేటప్పుడు అగరబత్తి వెలిగిస్తాము. అయితే అగరబత్తి స్టాండ్ కింద అగరబత్తి పొడి పడుతుంది కదా, దాన్ని మనం రోజు క్లీన్ చేసుకోవాలి. కానీ ఈ వీడియోలో చూపించినట్లు చేసుకుంటే కనుక ఆ పొడి మొత్తం కూడా ప్లేట్లోనే పడుతుందన్నమాట. దానికోసం మనకి ఇంట్లో ఉండే ప్లేట్ అలాగే అయిపోయిన పెన్స్ ఉంటాయి కదా, దాని ముందు భాగం తీసుకొని ప్లేట్లో ఫెవికాల్తో అంటించుకోవాలి. మనకు ఎన్ని కావాలో అన్ని స్టిక్ చేసుకుంటే అగరబత్తి స్టాండ్ రెడీ అయిపోతుంది. అగరబత్తి పొడి మొత్తం కూడా ప్లేట్లోనే పడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కొన్ని కొన్నిసార్లు పుదీనాని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు అది వలవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అలా కాకుండా ఎన్ని కట్టల పుదీనానైనా సరే ఈ చిన్న టిప్తో సింపుల్గా వలవచ్చు. మన అందరి ఇళ్ళల్లో కూడాను ఇలాంటి చిల్లుల గిన్నె ఉంటుంది కదా, చిల్లుల గిన్నె హోల్స్ లోపల పుదీనా కాడల్ని పెట్టి వేలితో కాడల్ని లాగేశారు అంటే ఆకు మొత్తం కూడా గిన్నెలో పడిపోతుందండి. ఈ విధంగా సింపుల్గా మీరు ఎన్ని కట్టల పుదీనానైనా సరే వలుచుకోవచ్చు. నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ కూడాను మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.